Welcome to my channel Bhavani ladies world. Bangles order ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ఈ బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. కొన్నే తెప్పించాను, ఎందుకంటే ఒక కస్టమర్ మ్యారేజ్ ఉంది, ఒక మోడల్ కావాలి అన్నారు. ఆ మేడం వరకు ఇవి ఆర్డర్ ఇచ్చి తెప్పించాను. బ్యాంగిల్స్ ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి అంటే, ఇదిగోండి, ఇది బ్యాంగిల్ బాక్స్. దీని మీద మనకి ఈ బ్యాంగిల్ ఏ పేరో మోడల్ పేరు ఇక్కడ రాసి ఉంటుంది, తర్వాత సైజు కూడా రాసి ఉంటుంది, తర్వాత కలర్ రాసి ఉంటుంది. మనము ఏ మోడల్ కావాలి అనేది ఈ పేరు చెప్పేసి షాప్ వాళ్ళకి ఈ కలర్కి ఎన్ని కావాలి అనేది చెప్తే వాళ్ళు మనకి ఆ బ్యాంగిల్స్ అయితే పంపిస్తారు. ఇప్పుడు టూ సిక్స్కి పది బాక్సులు కావాలి, టూ ఫోర్కి ఐదు బాక్సులే కావాలి, టూ ఫోర్లో గ్రీన్ కావాలి, రెడ్ కావాలి, అలా మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి బ్యాంగిల్స్ అయితే పంపిస్తారు. నేను బ్యాంగిల్స్ ఆర్డర్ ఇలా పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక మోడల్ బ్యాంగిల్స్ తెప్పించాను, అవేంటో చూపిస్తాను. ఇదిగోండి, మనకి బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళు ఇలా గడ్డి అనేది ఎందుకు పెడతారంటే మెత్తగా ఉండి బ్యాంగిల్స్ అయితే పగలకుండా వస్తాయి. ఇది ఒకే మోడల్లో అన్ని కలర్స్ అయితే తెప్పించాను. ఇది ఒక కస్టమర్ అడిగారు, పెళ్ళికి బ్యాంగిల్స్ కావాలి అన్నారు. ఇంకా నా దగ్గర కలర్స్ లేకపోతే ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇదిగోండి, ఇవన్నీ అదే బాక్స్.